నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా వఫ్రా, అబ్దలీ మరియు అమగరా మరియు కువైట్లోని అనేక ఇతర ప్రాంతాలలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 100 మందికి పైగా ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. కువైట్లో ఎవరైతే కానూన్ను ఉపయోగించుకొని అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క తనిఖీలను కొనసాగిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన భద్రతా ప్రచారాలు కొనసాగుతాయని చెప్పి అరెస్టైన వారందరినీ కువైట్ దేశం నుంచి బహిష్కరించే వేగవంతమైన చర్యలు మరియు ప్రక్రియలు కొనసాగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్లో ప్రవాసులు నివసించే ప్రాంతాలను లక్ష్యం చేసుకొని కువైట్లో ఉన్న పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో వందలాది మంది ప్రవాసులను అదుపులోకి తీసుకుంటూ ఉన్నాము. అదుపులోకి తీసుకున్న ప్రవాసులను షెల్టర్లకు తరలించి అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత ఫింగర్లు తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క పేర్లు బ్లాక్ లిస్ట్ లో ఉంచి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నాము. ఎవరైతే కానూన్ను ఉపయోగించుకొని ప్రవాసులు ఉన్నారో వాళ్ళపైన మాత్రమే మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎవరైతే రెసిడెన్సీ కలిగి ఉన్నారో అకామా ఉన్న ప్రవాసుల జోలికి మేము వెళ్లడం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎవరైతే కానూను ఉపయోగించుకొని వారు, ఎవరైతే అకామా లేని ప్రవాసులు ఉన్నారో వారిపైన మాత్రమే తనిఖీలు నిర్వహించి మేము వారిని అదుపులోకి తీసుకుంటూ ఉన్నామని చెప్పి అధికారులు క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.